కూటమి సూపర్ విక్టరీతో బెజవాడ కార్పొరేషన్లో ఈక్వేషన్స్ మారిపోతున్నాయి. వైసీపీకి గుడ్ బై చెప్పి కూటమి గూటికి చేరేందుకు రహస్య మంతనాలు సాగిస్తున్నారు వైసీపీ కార్పొరేటర్లు. సిటీ పరిధిలోని ఎమ్మెల్యేలను ఒప్పించే ప్రయత్నాల్లో ఉన్నారు. సుజనా చౌదరిని కలుసుకున్న వైసీపీ కార్పొరేటర్లు ఏ ప్రపోజల్ పెట్టారు? బీజేపీ ఎమ్మెల్యే వారికి ఏం చెప్పారు? కార్పొరేటర్ల చేరికలపై కూటమి పార్టీల లెక్కలేంటి?
ఎమ్మెల్యేల చుట్టూ చక్కర్లు, కూటమి వైపు కార్పొరేటర్లు. బెజవాడలో పొలిటికల్ గేమ్. బెజవాడ కార్పొరేషన్ పై కూటమి కన్నేసింది. ఎన్నికల తర్వాత నగరపాలక సంస్థపై పట్టు కోసం తెర వెనుక ప్రయత్నాలు చేస్తోంది. ఎన్నికల్లో పార్టీ ఘోర ఓటమితో వైసీపీ కార్పొరేటర్లు కూడా కండువాలు మార్చేందుకు సిద్ధమవుతున్నారు. బెజవాడ సిటీ పరిధిలోని అధికారపక్ష ఎమ్మెల్యేలను ఒప్పించే ప్రయత్నంలో ఉన్నారు ఇప్పుడు కార్పొరేటర్లు. విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్లో మొత్తం అరవై నాలుగు డివిజన్లున్నాయి. గత ఎన్నికల్లో కార్పొరేషన్లో పైచేయి సాధించిన వైసీపీకి నలభై తొమ్మిది మంది కార్పొరేటర్లుంటే పద్నాలుగు మంది టీడీపీ కార్పొరేటర్లు, సిపిఎం నుంచి ఒక కార్పొరేటర్ ఎన్నికయ్యారు. తాజా పరిణామాలను చూస్తుంటే బెజవాడ కార్పొరేషన్లో దాదాపు పదిహేను మందికి పైగా కార్పొరేటర్లు కూటమి గూటికి చేరేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్టు సమాచారం. విజయవాడ వెస్ట్ నుంచి ఎక్కువ మంది వైసీపీ కార్పొరేటర్లు కూటమిలో చేరేందుకు మంతనాలు జరుపుతున్నారు. తాజాగా ఏడుగురు కార్పొరేటర్లు బీజేపీ ఎమ్మెల్యే సుజనా చౌదరితో భేటీ అయ్యారు. వీరి భేటీతో బెజవాడ రాజకీయాల్లో తెర వెనుక మంత్రాంగం చర్చనీయాంశంగా మారింది. బెజవాడ సిటీలోని మిగిలిన నియోజకవర్గాల వైసీపీ కార్పొరేటర్లు కూడా కూటమి పార్టీలో చేరేందుకు గ్రీన్ సిగ్నల్ ఇస్తూ ముఖ్య నేతల ద్వారా మంతనాలు జరుపుతున్నారు. దీంతో అప్రమత్తమైన వైసీపీ నాయకత్వం గోడ దూకేందుకు సిద్ధమవుతున్న కార్పొరేటర్లతో చర్చలు జరుపుతూ తొందరపడద్దని కార్పొరేటర్లను బుజ్జగించే ప్రయత్నంలో ఉన్నారు వైసీపీ నేతలు. కార్పొరేషన్ ఎన్నికలకు ఏడాదిన్నరకు పైనే సమయం ఉండడంతో కార్పొరేటర్ల చేరికకు గ్రీన్ సిగ్నల్ ఇస్తూనే సేమ్ టైం తొందరపడడం లేదు కూటమి ప్రభుత్వం. చేరికల విషయంలో అంత దూకుడుగా వెళ్లడం లేదు. పిలుపు వచ్చేదాకా ఓపిక పట్టండని అందరికీ సంకేతాలు ఇస్తోంది. మెజార్టీ వైసీపీ కార్పొరేటర్లు వచ్చి చేరినా ఇప్పటికిప్పుడు మేయర్ని మార్చే అవకాశం లేకపోవడంతో ఆచితూచి అడిగేస్తున్నాయి కూటమి పక్షాలు. కార్పొరేటర్ల చేరికతో కూటమి బలం పెరుగుతుందే తప్ప నిబంధనల ప్రకారం మేయర్పై అవిశ్వాస తీర్మానం పెట్టాలంటే రెండు వేల ఇరవై ఐదు మార్చి వరకు వేచి చూడాల్సిందే. కార్పొరేటర్ల చేరికలు బల ప్రదర్శనకు ఉపయోగపడతాయి తప్ప ఇప్పటికిప్పుడు కలిసొచ్చేదేమీ లేదు. అందుకే కార్పొరేటర్లు అంతలా ఉత్సాహపడుతున్నా కూటమి పక్షాలు మాత్రం తొందరలేదన్నట్టుగా వ్యవహరిస్తున్నాయి. కానీ కార్పొరేటర్లు మాత్రం బెజవాడ నగరంలోని ఎమ్మెల్యేల చుట్టూ తిరుగుతూ కండువా మార్చేస్తే ఓ పని అయిపోతుంది అనుకుంటున్నారు. అటు వైసీపీ కూడా చేతులు కాలేక ఆకులు పట్టుకోవడం ఎందుకని ముందే జాగ్రత్త పడే ప్రయత్నంలో ఉంది.